Welcome to govt employee news. రానున్న ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల మేలుకోరేవారినే ఎన్నుకోవాలని ఏపీ ఎన్జీవో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఎన్జీఓ హోంలో గురువారం ఉదయం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల కొత్తగా ఎన్నికైన తాము రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనలకు వస్తున్నామని, ఉద్యోగుల సమస్యలు, ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలో విశాఖ జిల్లాకు వచ్చినట్లు తెలిపారు. ప్రతి ఉద్యోగి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికల విధుల్లో పాల్గొనే వారంతా పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. సిపిఎస్ను రద్దు చేసే వరకు పోరు సాగిస్తామని, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి పీఆర్సీ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పొరుగు ఒప్పంద సేవల ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించాలన్నారు. ఆయా సమస్యలపై నిరంతరం పోరు సాగిస్తామని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నట్లు చెప్పారు. మాజీ అధ్యక్షుడు అశోక్ బాబుతో మాకు సంబంధమేమీ లేదని ఆయన స్పష్టం చేశారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు ఆర్ రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.